Khammam నగరంలోని గట్టయ్య సెంటర్ బోడిపూడి స్తూపం సమీపంలో 15, 16, 152 గల ఇంటి విషయంలో కోర్టు నుండి స్టేటస్కో ఆర్డర్ ఉన్నప్పటికీ అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకుని దౌర్జన్యంగా ఇంట్లో ఉంటున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గోలి భానుకుమార్ జిల్లా అధికారులను కోరారు. Khammamm press clubలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 1990లో గట్టయ్య సెంటర్లో ఒక ఇంటిని మా అన్నయ్య గోలి విశ్వనాథం, అతని భార్య గ్రేసమ్మ కొనుక్కొని జూన్ 2, 1990న రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని, వారికి పిల్లలు లేనందున తమ్ముడినైన నా కూతురు చైతన్యకు చెందినట్లుగా ఆ ఇంటిని వారు ఏప్రిల్ 6, 2015న వీలునామా రాశారన్నారు. అక్టోబర్ 17, 2015న అన్నయ్య విశ్వనాథం చనిపోయారని, విశ్వనాథం చనిపోకముందే 3 సంవత్సరాల క్రితమే మా వదిన గ్రేసమ్మ వదిలేసి వెళ్లిపోయి చిలకలూరిపేటలో ఉంటుందని చెప్పారు. అన్నయ్య చనిపోయిన తర్వాత ఆస్తి కోసం వచ్చిన గ్రేసమ్మతో గొడవ జరిగితే కోర్టు మాకు అనుకూలంగా స్టే ఆర్డర్ ఇచ్చిందన్నారు. గ్రేసమ్మ చిలకలూరిపేటకు చెందిన తన మేనల్లుడు రేపాకుల రత్నరాజుతో వచ్చి అక్రమ పద్ధతిలో శ్రీహరిబాబు పేరు మీద మా ఇంటిని డమ్మీ రిజిస్ట్రేషన్ చేయించుకుని మరలా దాన్ని ఖమ్మంకు చెందిన పగడాల నాగరాజుకు 36,20,000కు అమ్మినట్లు రాసుకున్నారని, నాగరాజు ఆ ఇంటిని అక్రమ పద్ధతిలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడని ఆరోపించారు. ఇంట్లో ఉంటున్న చైతన్యను బలవంతంగా గెంటేసి తన బినామీ ఎస్కే అబ్బాస్ను ఆ ఇంట్లో కిరాయికి ఉంచుతున్నాడన్నారు. ఇటు విషయమై సిపి, కలెక్టర్, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదన్నారు. పగడాల నాగరాజు అధికారులను తప్పుదోవ పట్టించి ఇంటిని ఆక్రమించేందుకు అధికార పార్టీ అండదండలతో కుటిల రాజకీయాలు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఈ నెల 4న Khammam 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి మా ఇంటి వద్దకు వెళితే దాడి చేసినట్లు మాపైనే కేసులు నమోదు చేయించారని ఆరోపించారు. సదరు ఇంటిపై ఉన్న మా హక్కు పత్రాలను, కోర్టు ఆర్డర్లను పరిశీలించి మాకు న్యాయం చేయాలని కోరారు. అదేవిధంగా అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకొని కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ ఇంటిని ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్న పగడాల నాగరాజు, అతని బినామీ అబ్బాస్ పై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో వాడపల్లి వెంకటేశ్వరరావు, నక్కా సుమన్, యోహాన్, సుబానీ, స్టాలిన్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ సహాయం చేయాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పోలీసు వారు తాళాలు వేసి మేము ఉంటుంటే బయటికి నెట్టేశారు. ఇప్పుడు తాళాలు పగలగొట్టి వాళ్ళని పెట్టారని చెప్పు.
రికార్డు ఉంది మన దగ్గర, రికార్డు ఉంది మన దగ్గర.
అది పోలీసుల యొక్క సహకారంతో వాళ్ళు గతంలో ఆ ఇంట్లో ఆక్రమించుకోవడం జరిగింది, అధికారం ఉపయోగించుకోవడం.
అది
సో ఇది విషయం. అందుకోసమే మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. దయచేసి మాకు సహాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
16.
కేసు వేశారు. 10 రోజుల తర్వాత దొంగ రిజిస్ట్రేషన్ చేసింది. అంటే మరిదికి పెట్టబడింది పుట్టింటికి తీసుకెళ్ళాలని. ఆ రోజున ఆమెకి ఆర్మీగా రాసిన భూమి ఇద్దరు కలిసికుంటే మామ కోడల పేరు మీద రాశాడు. ఆ భూమి సొంతంగా ఆమె కొన్న భూమి కాదనమాట. అది ఇప్పుడు ఒక పొలం కొన్నా ఏదైనా నా పేరు మీద కొంత, మా వాళ్ళ పేరు మీద కొంత, ఆ రకంగా ఆస్తులు ఉంటాయి కదా. అది వాళ్ళిద్దరికి ఏం తేడా ఉందో, ఆమె పేరు మీద మామ రాయించాడు. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ పుట్టింటికి పట్టుకెళ్ళి వాళ్ళ ఆమెకు పిల్లలు లేరు, వాళ్ళ పిల్లలు లేరు, వాళ్ళ తమ్ముడికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అక్కడ పెనిబెల్లి వాళ్ళకి 6 ఎకరాల భూమి ఉన్నది. అంతా వాళ్ళ అన్న పెత్తనం మీదనే నడుస్తున్నది అనమాట. అంటే మిగిలింది నీదే కదరా అని చెబుతున్నాడు. ఆ టైంలో ఏమేం చేసింది, ఇది ఆస్తి ఆమె పేరు మీద ఉన్నది కాబట్టి దీన్ని వాళ్ళ పుట్టింటికి పట్టుకెళ్ళాలని ప్లాన్ చేసుకున్నది. 3 సంవత్సరాల ముందు నుంచే భర్తని ఏమన్నా ఆదిలాబాద్ ట్రాన్స్ఫర్ చేశారు సార్ ఖమ్మం నుంచి. అతను ఇక్కడ రిటైర్డ్ అయ్యి ఇక్కడ ఉంటుండు. ఆమె ఆదిలాబాద్ నుంచి చిలకలూరుపేట డైరెక్ట్ ట్రైన్లో వెళ్ళిపోయేది, భర్తను వదిలేసింది. ఒక పెద్దగా మాట్లాడదాం కాదు, తప్పేమున్నది. అప్పుడు ఒకడే ఉంటుండు పని మనిషిని పెట్టుకొని. ఆ తర్వాత అక్కడి నుంచే ప్లాన్ చేసుకుంది. మీ ప్లాన్ చేసుకోవడంలో అనస్పడి చచ్చిపోవడంతో ఏమైంది, ఆమె వాళ్ళ కుటుంబం తీసుకుని వచ్చి ఇక్కడ కూర్చున్నారండి. అప్పుడు అడిగిండు, ఏంటి మీ వాళ్ళు? అప్పుడు మేము వాళ్ళు ఈ పగడాల నాగరాజు గారికి అబ్బాస్ గారికి మాకు సంబంధం లేదండి, మేము కుటుంబీకులవే, వదిన మరిది, వాళ్ళ కుటుంబం మా కుటుంబం అందరూ కలిసి అక్కడ గొడవలు పడుతున్నాం. పోలీసు వారు వచ్చి తాళాలేసి కోర్టులో తేల్చుకుని వచ్చిన తర్వాత తాళాలు ఎవరికి వస్తే వాళ్ళు తీసుకోమన్నారు, బాగున్నదని స్టేషన్లో ఇచ్చిపోయాం. స్టేషన్లో ఇచ్చిపోయిన తర్వాత చిలకలూరుపేట నుంచి గుంటూరు నుంచి ఇక్కడికి ఒక డిఎస్పీ గారు వచ్చారు. అతను మేనల్లుడు ఆ డిఎస్పీ గారి ద్వారానే ఇక్కడ పగడాల నాగరాజు గారిని పట్టుకున్నాడు. నాకు ఓడలాగిస్తే ఇల్లు మీకు ఇచ్చిపోతా మీరు చెప్పిన రేటు, కానీ ఆ ద్వారానే నాగరాజు గారిని పట్టుకున్నారు సార్. అతను మమ్మల్ని 4 సార్లు సెటిల్మెంట్ పిలిచాడు. అదేదో బాగా బిచ్చం బారేసినట్టు ఆమె యజమాని అన్నట్టు మాట్లాడి మాకు వద్దని కోర్టులు వేసుకున్నాం, వచ్చి తీసుకుంటాం లేకపోతే లేదని వెళ్ళిపోయినాం సార్. ఆ తర్వాత 4 సార్లు సెటిల్మెంట్ పిలిచిన తర్వాత వాళ్ళ ఎవరు నీకు ఏమున్నది, ఆమె పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది, అది లోను పెట్టి తీసుకుంటే అప్పు ఇతనే తీర్చుండు. ఆ సర్టిఫికెట్లు కూడా ఉన్నాయి. ఆమె కట్టకపోతే లోన్లు ఏమి తీర్చిన సర్టిఫికెట్లు ఉన్నాయి. వాళ్ళు ఆ లాయర్ గారు మమ్మల్ని ఏంటి అన్నట్టు మాట్లాడేవి, వస్తే తీసుకోండి లేకపోతే నీతో పని లేదు అని వెళ్ళిపోయాము సార్. వెళ్ళిపోయిన తర్వాత పగడాల నాగరాజు గారు దాన్ని ఎంటర్ అయిన తర్వాత తాళాల పగలు కొట్టి వాళ్ళ మనుషులు పెడుతున్నారు. మనుషులు పెట్టేటప్పుడు మేము మాకు అక్కడ ఇక్కడ పెద్దగా ఎవరు తెలవదు. అక్కడ ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎమ్మెల్యే గారు వెంకటవీరయ్య గారు కూడా ఏం చేయలేకపోయారు. అబ్బో అది పగడాల నాగరాజు గారు అంటే మంత్రి గారి మనిషి అన్నాడు అంతే. నేను ఒక మనిషి చెప్తాను బాగున్నాడు. ఎస్పీ గారు చెప్పారు సార్, కంప్లైంట్ పంపిస్తున్నా అక్కడ ఇట్లా చేశారని. ఎస్పీ గారి కంప్లైంట్ ఇస్తే అది తీసుకొచ్చి డిఎస్పీ గణేష్ గారికి ఇచ్చాడు, వాళ్ళ మనిషే ఇచ్చాడు. అది బూత్ మాటలు బాగా మాట్లాడారు సార్. ఇక కోర్టు నుంచి వచ్చేసి పోదాం లేకపోతే లేదని వాళ్ళే ఉన్నారు. మేము వదిలేసుకుని వెళ్ళిపోయాం సార్. మా లాయరు జగన్మోహన్ రావు గారు లాయర్ని బెదిరించి కోర్టుకి అటెండ్ అవ్వకోకుండా వాళ్ళు దొంగ రిజిస్ట్రేషన్ మళ్ళీ నాగరాజు గారి పేరు మీద చేయించారు. ఇంతకుముందు మేము వాళ్ళు గొడవలు పెట్టుకున్న మా వాళ్ళు మేము వీళ్ళు నాగరాజు గారు మనుషులు వచ్చిన తర్వాత గొడవలు పెట్టుకుని వీడియోలు ఉన్నాయి చూడు. ఇవాళ కాదు మేము గొడవ పెట్టుకుంది, మేము ప్రతిసారి వస్తుంది. ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినా మమ్మల్ని పట్టించుకోకపోతే మీరు రావట్లేదు సార్. ఇక ఎన్నిసార్లు గొడవ పడ్డా స్టేషన్కి పోయి వెళ్ళిపోండి అంటున్నారు, వాళ్ళ మనుషులు ఉంచుతున్నారు. అది మాకు ఏమీ ఆధారం లేదు. ఇప్పుడు నిన్న మేము పోతే వాళ్ళు కేసులు పెట్టినప్పుడు అయ్యాలు పెడితే మేము పోవు, తాళాలు వేసి ఉంటాయి కదా సార్. అది ఇంతకుముందు చాలా గొడవలు జరిగినట్లే, కానీ మమ్మల్ని పట్టించుకోలేదు వాళ్ళు. అది
ఆ ఇంటికి సంబంధించిన ఎవిడెన్స్ 2016 నుంచి ఇప్పటికి కూడా సార్ ప్రతి డాక్యుమెంట్ కూడా మా దగ్గర ఉంది. గతంలో 16 నుంచి కూడా పెట్టినటువంటి కంప్లైంట్ జిరాక్స్ కూడా మా దగ్గర ఉంది సార్. ఆ రోజున అధికారం లేవని మా కంప్లైంట్ కనీసం లోపల కూడా ఎంటర్ చేయాలి మేము పోలీసు చేత. ఎందుకంటే మంత్రి అందరి దాంతో అధికారులు కూడా అప్పుడు వాళ్ళకే సపోర్ట్ చేశారు. దయచేసి మీ మీడియా మిత్రులందరికీ, జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ సిపి గారికి మనం ఒకటే, మాకు న్యాయం జరగాలి సార్, మాకు న్యాయం జరగాలి. ఆ ప్రాపర్టీ మాది, ఆ ఇల్లు మాది. వాళ్ళు ఎవరు సార్ ఇంట్లో ఉండటానికి? వాళ్ళు ఎవరు అసలు? అదొక్కటి గమనించండి మీరు. నాగరాజు గారు ఎవరు, అబ్బాస్ గారు నిమిషం.
మేము పోలీస్ అధికారులతోటి మేము మాట్లాడకపోయింది సార్. మేము పెద్ద అధికారులే ఎస్పీ గారి దగ్గరికి అట్లా పై అధికారులు అయితే మమ్మల్ని ఏమన్నారు కదా, కంప్లైంట్లు అట్లా ఇచ్చాం. ఇక్కడ పోతే కొట్టేటట్టుకున్నారనమాట. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక నాగరాజు గారు అందులోకి ఎంటర్ అయినాక పోతే కొట్టేటట్టుకున్నారు, చంపేటట్టుకున్నారు. అది ఇక ఆ భయంతో పైన ఎస్పీ గారితో ఎమ్మెల్యే గారితో అట్లా చెప్పించుకున్నా కానీ పని అవ్వలేదు సార్. అది ఇప్పుడు మాకు కోర్టు ఆర్డర్ ఇవ్వాలంటే మాకు ఎంతో అంతో ఆధారం ఉన్నదనేగా, మొగుడు పెళ్ళం సందు వీళ్ళకి ఆధారం ఉన్నదనే కదా మాకు ఆర్డర్ ఇచ్చేది. ఆ ఆర్డర్ కూడా ఏమన్నది, కోర్టు నీ దగ్గరే ఉంచుకోమని ఇచ్చింది. ఈ ఆస్తిని నీ మరిది పిల్లకి కేసు వేసింది కాబట్టి ఈ ఆస్తిని ఎవరికి అమ్మటానికి లేదు, నీ దగ్గర దాచుకోమని చెప్పాడు. అది
అయితే సార్ మా బాధ ఒకటే సార్, హౌస్ పర్పస్ ప్రతి పేపరు కంప్లైంట్ పెట్టింది కూడా మొత్తం మా దగ్గర ఉంది. అన్నదమ్ముల మధ్య ఐక్యత లేక ఇతను కోర్టుకి వెళ్ళాం, ఆ కోర్టు కూడా ఆర్డర్ కూడా మా దగ్గరే ఉంది. అది గతంలో ఎప్పుడో వచ్చింది. ఆ ఆర్డర్స్ కూడా వెళ్ళి కూడా స్టేషన్లో ఇస్తే స్టేషన్లో కంప్లైంట్ కూడా తీసుకోవట్లేదు సార్. అదొకటి మాకు జరిగిన అన్యాయం బాగా ఉంది సార్ అది. తర్వాత వచ్చేసి అసలు కోర్టులో నడుస్తున్న కేసుని రిజిస్ట్రేషన్ ఎట్లా చేశారు అదొకటి గమనించండి మీరు ఫస్ట్. అంటే మేము తక్కువ కులం వాళ్ళమనే, మేము డీ కులం వాళ్ళమనే. ఇదే సార్ మాకు ఎస్సీ జరిగే న్యాయం చేసి
ఆ వదిన మరిది మధ్య గొడవలో వాళ్ళకై వాళ్ళు కోర్టుకు వేసుకున్న తర్వాత స్టే వచ్చిన తర్వాత దాన్ని అట్లా ఆపమని తాళాలు ఇచ్చి పోలీసుకి ఇచ్చి ఎవరు వాళ్ళు ఉండేటప్పుడు కంటే ముందర వీళ్ళు ఇంట్లో ఉంటుంటే పగడాల నాగరాజు అనే వ్యక్తులు, ఆయన వ్యక్తులు వెళ్ళి ఆ ఇంటి మీద వెళ్ళి ఆ ఇంటిలో ఉన్న ఫ్యామిలీ మొత్తాన్ని బయటికి లాగిన వీడియో గతంలో కూడా నా దగ్గర ఉంది.
వీడియో ఉంది మన దగ్గర ఉంది సార్.
ఇదిగోండి ఇది
ఆనాడు
ఆనాడు మేము మా ఇంట్లో మేము ఉంటుంటే పగడాల నాగరాజు అనే వ్యక్తి రౌడీలను పంపించి ఎవరిదా లంజోడుకులారా ఇల్లు నాదైతే మీదని లాగిన వీడియో నా దగ్గర ఉంది సార్ ఆ రోజుది. నిన్న మేము మా ఇల్లు మాది అని స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మేము పోతే అబ్బాస్ అనే వ్యక్తి ఆ భార్య వాళ్ళ ఆడవాళ్ళు అయితేనేమి అసలు ఇష్టం వచ్చినట్టు నోటికి ఏది వస్తే అది, ఎస్సీలు మా లంజోళ్ళు మా వాళ్ళకి ఏది వస్తే అది మాట్లాడేశారు. ఆడవాళ్ళని మేము ఎంత అది కాదు మాది అంటే సహనం లేకుండా అసహనంతో మాట్లాడింది కాక మా మీద కేసు ఇస్తే స్టేషన్లో ఇమ్మీడియట్లీ కేసు చేసేసారు. మేము ఇచ్చిన కేసు సిఐ గారి కోసం 4 రోజులు 5 రోజులు తిరిగినాం కేసు ఇవ్వటం కోసం. దాన్ని ఇచ్చే దాన్ని అట్లా పక్కన పడేసి మేము పోయినో లేదో వెనకొచ్చి మా మీద విత్ ఇన్ సెకండ్స్లో కేసు చేసేసారు. ఇదేనండి న్యాయం. ఆ రోజు అందరికీ పోలీసు చుట్టూ తిరిగితే ఏమీ లేదు, కంప్లైంట్ కూడా తీసుకోలేదు. ఈ రోజు మేము కంప్లైంట్ ఇచ్చి మాదండి ప్రాపర్టీ చూసి వాళ్ళ మందలించడానికి పోతే వెనకొచ్చి పోలీసు మా మీద కేసు చేశారండి. ఇది జరిగింది. ఈడ వాళ్ళంటే అంటారు ఇక్కడ ముస్తఫా రౌడీ షీటరు లేకపోతే వాళ్ళు ఏమైనా తీసుకుని రౌడీ షీటరు వాళ్ళకు మాకు పని లేదని మేము పెద్ద తరహాగా ఎవరు అని పోతే ముస్తఫా గారిని కలిసాం, వాస్తవం కలిసాం మేము.
ఎవరితో మాకు సంబంధం లేదు సార్.
సార్ మాకు ఇక్కడ ఉన్న దాంట్లో మీ పరిధిలో మాది ఒకటి ఉంది అంటే న్యాయబద్ధంగా చూసి న్యాయం అయితే మీదే వాళ్ళ కోర్టులో ఉంది అని ఇట్లా చేశారు సార్ అంటే మీరు మాట్లాడనన్నారు తప్ప ఆయన మనుషులను పంపించడం రౌడీజం చేయడం ఏం జరగలేదు సార్. కానీ పోలీసు ఇవన్నీ చూడకుండా మా మీద కేసు చేసే కాడ తీసుకొచ్చి కేసు చేసేసారు సార్. ఇదైతే బాగలేదు, అది ఆ ప్రాపర్టీ ఎవరిది వాళ్ళు కరెక్ట్గా చూసి చేయాలని మేము మనం చేసుకుంటాం.
కోర్టు ఆర్డర్ వచ్చింది నాకు
ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు, అక్కడ పుట్ట వాళ్ళు ఎవరో మన ఒడ్డోళ్ళ కమిటీ అని వాళ్ళు బాగా తెలుసుకొని కమిటీ హాల్ కట్టించుకుందామంటే 2000 గజాలు మీకు వెళ్తే నాకు 1000 గజాలు నాకు ఇవ్వాలి, 1000 గజాలు మీకు, నాకు కమిషన్, అది నాకు లంచం. అక్కడెక్కడో అపార్ట్మెంట్ కట్టుకుంటే నాకు 4 ఇవ్వాలి, నాకు 4 ఇస్తే నేను అమ్ముకుంటా, నేను కబ్జాలు చేసుకుంటా, లేదంటే ఇవ్వకపోతే దాన్ని కూలదెంగుతా. మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం వాడు అబ్బాస్ గాడు అయితే అసలు వాడు ఏ డివిజనో ఎక్కడో కానీ ఎవరికి తెలియదు. వాడు వచ్చి అక్కడ దగ్గర 10-20 ప్లాట్లు అమ్ముకుండు. రామాలయం పక్కన 415 గజాలు అది కబ్జా చేశారు. అది దగ్గర 16 కోట్ల ఆస్తి అది. కబ్జా చేస్తే మొన్న గవర్నమెంట్ తెచ్చి మొత్తం చేస్తే ఆ నాగరాజు అయితే ఎక్కడ ఉండో తెలుసు, అసలు అడ్రస్ లేకుండా పరారైపోయింది. వీడు నిన్న వీళ్ళ దేవుడితో మా వాళ్ళ ఇల్లు అది వాళ్ళ డాక్యుమెంట్ వాళ్ళే ఉంటే వీడు కబ్జా, నాగరాజు కబ్జా చేయడం, వీడు పోయి మా బినామీగా వీడు ఉంటాం అబ్బాస్ గాడు.
బాస్.
అసలు అబ్బాస్ గాడు ఎవడో అసలు ఎవరికి తెలియదు. వాడు పోయి అసలు వీడు సరే నాగరాజు ఇల్లు అయితే నాగరాజు ఆస్తి అయితే అబ్బాస్ గాడు ఎందుకు ఉండాలి? అబ్బాస్ గాడు నాగరాజు బినామీ కదా. వాళ్ళిద్దరు కలిసే ఏ పని చేసినా నాగరాజు చెప్తే అబ్బాస్ చేయటం. చేసినప్పుడు నాగరాజు ఆస్తి అయినప్పుడు నాగరాజు వేరే వాళ్ళని పెట్ట అబ్బాస్ ఎందుకు పెడతాడు?
వీళ్ళిద్దరూ అందరు కలిసి, ఈ టీఆర్ఎస్ వాళ్ళు అందరు కలిసి చేసిన పని ఇది. మొత్తం వాడు ఏడ చూసినా ఈ అబ్బాయి గారు నాగరాజు చెప్పడం, అబ్బాయి గారు చేయటం, నాగరాజు చెప్పడం, ఈ అబ్బాయి గారు చేయటం, ఇదే పని.
దొందు దొంగలు, దొందు దొంగలు.
దొరికిన దొరికినట్టు ఎవరైనా గట్టి మాట్లాడితే పోలీసు వాళ్ళని పిలువ పంపడం, కొట్టేయడం. మరీ అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు 6 దాటిందంటే రోడ్ల మీద తిరగడానికి కూడా భయపడ్డామండి మేము. రోడ్ల మీద తిరుగుదామంటే ఒక ఛాయ్ తాగడానికి గట్ట సెంటర్కి వెళ్ళి అటు ఎటన్నా పోదామన్నా కానీ ఈ లంజోడు ఏడ పడితే ఆడ కేసులు పెట్టడం, దొరికిన దొరికినట్టు కొట్టడం, ఇదే పని చేశారు వాళ్ళు.
ఎవరైనా మాట్లాడితే తప్పుడు కేసులు బనాయించారు.
మాట్లాడితే చాలు రోడ్డు మీద తిరగడం, మా ఏదో మా పని మీద పోయినా కానీ ఎవరిని తాపేయడం, మా అమ్మ ఇంటి ఇళ్ళ మీద ఉండడం, అట్లా చేసి అసలు మామూలు దౌర్జన్యం కాదు. యాడికాడికి దోసుకోవడం చేయడం. 57వ డివిజన్లో దగ్గర దగ్గర ఒక 100 కోట్ల ఆస్తి ఏడ పడితే ఆడనే కబ్జా చేసింది. మీరు రేపు వచ్చినా కానీ మేము చూపిస్తాను, వాళ్ళు కబ్జాలు ఏడాడు చేసింది, ఏమేం చేసింది మొత్తం చూపిస్తాను మేము. అవి మొత్తం అని మా దగ్గర వాళ్ళు కూడా ఉన్నారు. రోడ్డు ఉంటే రోడ్డు కూడా కబ్జా చేసి గోడ కట్టియాలండి. ఇట్లా మన సదరాల కాలనీలో రోడ్డు ఉంది, రోడ్డు తీసేయే మీకు రోడ్డు లేదని రెండు రేగులు ఇల్లు, రేగులు జేసీ పెట్టి రేగులు ఇల్లు పడేసిండు. ఇల్లు పడేసి అక్కడ బేస్మెంట్ గోడ కట్టి మీకు రోడ్డు లేదు అనేది మీరు ఎటు నుంచి కడుతున్నారు. అది గవర్నమెంట్ ల్యాండ్, అది గవర్నమెంట్ ల్యాండ్ బోర్, మన గవర్నమెంట్ బోర్ కూడా వేసింది. ఆ బోర్ కూడా నాదే, మొత్తం నాది, ఈ ల్యాండ్ మొత్తం నాదే, మీరు ఎటు నుంచి పోతారు పోండి అని మొత్తం యాడికి కబ్జా చేసి మొత్తం వీళ్ళ ఆయన చెప్పడం వీళ్ళు చేయటం ఇదే పని. ఈ అబ్బాస్ గారు అయితే మరీ బీభత్సం చేసిండండి. ఎవరు కానత వాళ్ళ మీద కేసులు పెట్టడం. అదేంటంటే నేను టూ టౌన్ ఇన్ఛార్జిని, టూ టౌన్ ఇన్ఛార్జి అంటాడు వాడైతే మరీ అసలు కానొచ్చిన మీద ఎవరు కొద్దిగా రోడ్డు మీద ఏమైనా గట్టి మాట్లాడితే వాడి మీద కేసే. ఒక్కొక్కరి మీద మా మీద 10-10 కేసులు పెట్టారు మా మీద. ఏం మాట్లాడినా ఏంటంటే ఏ ఈ లంజోడు ముస్తఫా అన్నాడు. ముస్తఫా తిరుగుతామండి, మంచితనం ఉంటే తిరుగుతాం, నువ్వు మంచిగుంటే నీ ఏమంటే కూడా తిరుగుతాం కా. ముస్తఫా అంటే మనిషి, ముస్తఫా అంటే మనిషి కానుస్తాడు, వీడు ముస్తఫా మనిషి కేసు పెట్టండి, ఇదే పని. ముస్తఫా ఏమన్నా మీ లెక్క ఏమన్నా ఇది చేయలేదు కదా. ఇప్పుడు ఆయన చేసేది కూడా ఏంది, ప్లాట్లు ఎవరైతే కబ్జా చేసిర్రో ఆ కబ్జా ఎవరియో వాళ్ళకే ఇప్పిస్తాడు కానీ ఆయన ఏమైనా కబ్జా చేస్తుందా? ఆయన పేరు తీస్తారు మాట్లాడితే. మీరు కబ్జా చేసిరు కాబట్టేగా, మీరు కబ్జా చేసినా ఎవరి దగ్గర నుంచి కబ్జా చేసినా వాళ్ళకి ఇప్పిస్తున్నాడు ఆయన.
మనం కొంచెం ఏదన్నా సాయం చేస్తారు, ఇక్కడ పెద్దలు ఉంటారు కదండి, గ్రామానికి పెద్దలు ఉంటారు కదా, అది చెబితే ఆయన ముస్తాబ్ గారు వచ్చి మనల్ని ఊళ్ళో.
అది ఇవాళ కాదు, మీరు 100 సార్లు మీరు ఇంకా ఇంకా మీ మీ
సార్ ఓకే, అది ట్రాఫిక్ మారుతుంది.
మా మీ కాంగ్రెస్ ప్రభుత్వం పోయి మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినా కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఎవరు ఆస్తులు అయితే ఉన్నాయో వాళ్ళ ఆస్తులు వాళ్ళకే ఇస్తారు.
అది ఎవరైతే ఉన్నారో ఆ ఎవిడెన్స్ చూసి మేము రాద్దాం, కానీ దానికి అవసరం లేదు. ఓకే, ఇప్పుడు యజమాని ఎవరండి ఆ స్థలానికి సంబంధించిన వాళ్ళు? మీ పేరు?